అయినప్పుడు మీరందరూ కూడా వాళ్లకు వెన్నుదన్నుగా నిలిచి పోరాడాలే, వాళ్ళను ఈ భవిష్యత్తులో జరగకుండా చూడాలని చెప్పినటువంటి మహోన్నతుని యొక్క వారసులు ఇక్కడ అందరూ కనబడతా ఉన్నారు. మరి మన పైన ఈరోజు పదవి విరమణ చేసిన తుంగ శివరాజు సార్ పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఇంకా పోరాటంలో, ఇంకా మన సమాజాన్ని చైతన్యం చేయడంలో, ఇంకా మన సమాజాన్ని ఐక్యత చేయడంలో, మనకు జనాభా ప్రకారం రాజ్యాంగం ప్రకారం రావాల్సినటువంటి ఏ ఏ రంగాలలో అవకాశాలు రావాలో వాటి గురించి కూడా పోరాటం చేయాల్సిన, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని నేనైతే భావిస్తాను. ఇది పదవి విరమణ కాదు, మరి అతనికి ఇంకొక బాధ్యతను ఈ సమాజం యొక్క అవ అవసరాల గురించి, ఈ సమాజం యొక్క హక్కుల గురించి పోరాటం చేయడానికి ముందుండాలని చెప్పేసి అని నేనైతే భావిస్తూ, భవిష్యత్తులో వాళ్ళ కుటుంబమే కానీ అన్ననే కానీ ఈ సిరిసిల్ల, ఈ కరీంనగర్, ఈ ప్రాంతాలలో ఎటువంటి ఉద్యమాలు వచ్చినాయో మనకంతా తెలుసు. మరి ఇంత చైతన్యవంతమైన మనం ఇంకా ప్రభుత్వ పరంగా, ఇంకా రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి అవకాశాలు ఇంకా మనకు వస్తలేవు. ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని అవకాశాలని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తూ ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రావాల్సినటువంటి హక్కులను కూడా హరించేటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మనం ఆలోచన చేయాలని చెప్పేసి అని గుర్తు చేస్తూ, హక్కులకై భిక్షమెత్తకండి, పోరాడి సాధించుకోమని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మీ ఇంటి గోడలపై రాసుకోండి, ఈ దేశానికి పాలకులం కావాలని చెప్పాడు డాక్టర్ భీమరావు అంబేద్కర్. అటువంటి అంబేద్కర్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తన యొక్క ఉద్యమాన్ని కొనసాగించినటువంటి నిజంగా శివరాజు గారికి ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి మేధావులు, అదేవిధంగా ఉద్యమకారులు, సంఘాలు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి అని, ఇంకా మనకు రావాల్సినటువంటి రాజ్యాంగపరమైన ఫలాలు అందుతలేవు, మనకు రావడానికి కూడా మీరందరూ కూడా పోరాటంలో, ప్రశ్నించడంలో, డిస్కస్ చేస్తూ, సదస్సులు నిర్వహిస్తూ అటువంటి సమ సమాజాన్ని నిర్మించేటువంటి దశలో మనమందరం పనిచేద్దామని గుర్తు చేస్తూ మీకందరూ కూడా పేరు పేరున జై భీమ్, జై తెలంగాణ.